కేసీఆర్కి అతిపెద్ద షాక్ ఇచ్చిన రాములమ్మ, ఈ వార్త వెనుకున్న అసలు వాస్తవాలేంటి? విజయశాంతి కేసీఆర్కి ఎలాంటి పెద్ద షాక్ ఇచ్చుంటారు? అది ఏ విషయమై ఉంటుంది? kcr ఎలా స్పందించారు? విజయశాంతి షాక్ వెనుక ఎలాంటి ఆసక్తికర పరిణామాలు చోటు చేసుకుని ఉన్నాయి? ఆ షాక్ ఇవ్వడం వెనుక ఇంకా ఎవరున్నారు? ఈ ఆసక్తికర అంశాల కోసం ఈ ఫుల్ వీడియో చూడండి. గవర్నర్ నరసింహన్ రాజ్భవన్లో ఇటీవల నిర్వహించిన ఎట్ హోమ్ కార్యక్రమంలో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా నిలిచారు జనసేన అధినేత పవన్ కళ్యాణ్. ఈ కార్యక్రమంలో గులాబీ దళపతి kcr, ఆయన కుమారుడు కేటీఆర్లు పవన్తో విడివిడిగా ఏదో మాట్లాడడం రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. ఫెడరల్ ఫ్రంట్ ఏర్పాటుపై వారు చర్చించి ఉండవచ్చని పలు విశ్లేషణలు వినిపిస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో congress సీనియర్ నేత విజయశాంతి ట్విట్టర్లో స్పందించారు. కేసీఆర్పై విమర్శలు గుప్పించారు. tdp అధినేత చంద్రబాబు నాయుడికి రిటర్న్ గిఫ్ట్ ఇచ్చేందుకు kcr ఆరాట పడుతున్నారని పేర్కొన్నారు. ఆ ప్రయత్నాల్లో భాగంగా జగన్, పవన్లను కలవటమే kcr అజెండా అని ఆరోపించారు. ఎట్ హోమ్ కార్యక్రమంలో ఈ విషయంపైనే పవన్తో kcr, కేటీఆర్ చర్చించి ఉండవచ్చని అభిప్రాయపడ్డారు. ఆంధ్రప్రదేశ్లో అన్ని ప్రధాన పార్టీలకు సమదూరం పాటిస్తున్న పవన్ను ఏదో రకంగా వివాదాల్లోకి లాగేందుకు trs ప్రయత్నిస్తోందని రాములమ్మ ఆరోపించారు. అయితే kcr ఉచ్చులో పవన్ పడకపోవచ్చని జోస్యం చెప్పారు. 2009లో kcr ప్రజారాజ్యంతో పొత్తును నిరాకరించి tdp తో జతకట్టిన సంగతిని విజయశాంతి గుర్తు చేశారు. నాటి పరిణామాలపై పవన్కు పూర్తిగా అవగాహన ఉందని తెలిపారు. అలాంటి trs జిత్తులన్నీ తెలుసు కాబట్టి పవన్ అంత తేలిగ్గా kcr ఉచ్చులో పడబోరని అభిప్రాయపడ్డారు. ఉత్తరప్రదేశ్లో మాయావతి, అఖిలేష్ యాదవ్ల మాదిరిగా పవన్ కళ్యాణ్, చంద్రబాబులు కలిస్తే తప్పేంటని ఏపీ tdp నేత టీజీ వెంకటేష్ చేసిన వ్యాఖ్యలు కలకలం సృష్టించిన వ్యవహారంపై కూడా రాములమ్మ స్పందించారు. పవన్ కోసం tdp ఆరాట పడుతున్న సంగతిని ఆ మాటలు స్పష్టం చేస్తున్నాయన్నారు. ఆ వ్యాఖ్యల కలకలం కొనసాగుతుండగానే రాజ్భవన్లో పవన్, kcr మంతనాలు జరగడం మరింత గందరగోళానికి దారితీసినట్లు విజయశాంతి పేర్కొన్నారు. ఏపీకి వెళ్లి వైసీపీ అధినేత జగన్తో ఫెడరల్ ఫ్రంట్పై చర్చిస్తామన్న kcr దానికి ముందే పవన్తో మంతనాలు జరపడం ద్వారా ప్రజలకు ఏం సందేశం ఇవ్వదలుచుకున్నారని రాములమ్మ ప్రశ్నించారు. కేంద్రంలో bjp, congress వ్యతిరేక ఫ్రంట్ను ఏర్పాటు చేయడం కంటే వైసీపీ, జనసేనలను ఒకే వేదిక మీదకు తీసుకురావడమే kcr ప్రధాన అజెండాగా కనిపిస్తోందని ఆరోపించారు. kcr అజెండా ఏంటో చెప్పిన విజయశాంతిపై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు ఇష్టమైన నాయకుడిని సపోర్ట్ చేయడానికి యూట్యూబ్ కంటే గొప్ప ప్లాట్ఫారం ఏదీ దొరకదు. అందుకే ప్రతి ఒక్కరూ ఈ వీడియోకి లైక్ కొట్టి మీ ఫేవరెట్ లీడర్కి మీ సపోర్ట్ ఇవ్వండి. కామెంట్స్లో ఆ లీడర్ ఎవరో అందరికీ చెప్పండి.